Hi friends, ఎలా ఉన్నారు? ఈరోజు ఒక అందమైన అపార్ట్మెంటు, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క సామాన్యుడు కొనుక్కునే విధంగా కట్టిన అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అమ్మకానికి వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి, ఓన్లీ మూడే మూడు ఫ్లోర్లు, మూడే మూడు ఫ్లోర్లు ఫ్రెండ్స్. ఫ్లోర్కి వచ్చేసరికి రెండు ఫ్లాట్లు, ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్లే ఉన్నాయి. మంచి అపార్ట్మెంటు, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కట్టారు ఫ్రెండ్స్. అంత అద్భుతంగా కనిపిస్తుంది. క్లియర్గా నేను ఇంచు టు ఇంచు తీయడం జరిగింది, ప్రతిదీ కూడా తీయడం జరిగింది ఫ్రెండ్స్. దయచేసి క్లియర్గా గమనించి, ఇది డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఆయన్ని మీరు సంప్రదిస్తే మరిన్ని వివరాలు కూడా తెలియజేస్తారు. దయచేసి స్క్రిప్ట్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అలాగే ట్రాన్స్ఫార్మ్ సదుపాయం కూడా ఉంది, ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మ్ సదుపాయం కూడా ఈ అపార్ట్మెంట్కి ఉంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది ఇంటీరియర్. అలాగే ప్రతి ఫ్లాట్కి కూడా ఎక్సలెంట్ విశాలమైన గదులు ఇచ్చారు ఫ్రెండ్స్. చాలా ఎక్సలెంట్గా కనిపిస్తుంది. లోపల సామాన్యుడు కొనుక్కోవడానికి లగ్జరీగా తన సొంతింటి కల నెరవేర్చుకోవడానికి ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే చాలా నచ్చుతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే అంత అత్యద్భుతంగా కట్టడం జరిగింది. ఇందులో ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఎటువంటి మధ్యవర్తి లేడు. చూడండి, ఇప్పుడు లోపలికి వచ్చాము. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ఇది వాచ్మెన్ రూమ్ ఫ్రెండ్స్. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ సదుపాయం ఉంది. మెట్ల నుంచి కూడా పైకి వెళ్ళే మార్గం కూడా ఉంది ఫ్రెండ్స్. కార్ పార్కింగ్ స్పేస్ మరి ముఖ్యంగా చాలా విశాలంగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అందులో బైక్ పార్క్స్ కూడా చేసుకోవచ్చు. క్లియర్గా తీయడం జరిగింది. దయచేసి మీరు ఇంచు టు ఇంచు చూడండి. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు, ఎటువంటి మధ్యవర్తి ఉండడు. చాలా తక్కువ రేట్లు అయితే ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అందుబాటులోకి వచ్చాయి ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఒక విషయాన్ని మీకు తెలియజేయాలి. ఇలాంటి అపార్ట్మెంట్లోని ఫ్లాట్ ఏదైనా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. అలాగే మీ ఇల్లు కానీ మీ సైట్ కానీ మీ పొలం కానీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు సపోర్ట్ చేయవలసిందల్లా ఓన్లీ ఒకే ఒక లైక్ చేసి, అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. తక్కువ ధరలో ఫ్లాట్లు దొరుకుతున్నాయంటే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొనుక్కోవాలి అనుకుంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి ప్లీజ్. దయచేసి సపోర్ట్ చేయండి. ప్రాపర్టీ మీది, ప్రచారం మాది. అలాగే ఈ అపార్ట్మెంట్ విషయానికి వచ్చేసరికి డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి మధ్యవర్తులకి గట్రా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ కూడా ఇవ్వనవసరం లేదు. ఇది లిఫ్ట్ నుంచి లోపలికి వెళ్తున్నాం పైకి. చూడండి, ఆ ఫ్లాట్కి ఈ ఫ్లాట్కి మధ్యలో ఉన్న విశాలమైన స్పేస్ ఎంత ఉందో క్లియర్గా గమనించండి. అలాగే ఫాల్ సీలింగ్ కూడా చేసేసే ఉన్నది ఫ్రెండ్స్. చాలా లగ్జరీగా కట్టారు. వీడియో చాలా బాగా తీయడం జరిగింది, దయచేసి చూడండి. ఆ తర్వాత మరిన్ని వివరాల కోసం డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి. ఇప్పుడు ఈ ఫ్లాట్ చూస్తున్నాం ఫ్రెండ్స్. ఈ ఫ్లాట్ లోపలికి వెళ్దాము. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి టేకుడ్ సింహద్వారము. వుడ్ కూడా చాలా కాస్ట్లీ వుడ్ వేయటం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వచ్చాము. క్లియర్గా గమనించండి లోపల ఇంటీరియర్ ఎలాగుంది. అలాగే ప్రతి వాల్ టు వాల్ తీయడం జరిగింది, ఇంచ్ టు ఇంచ్ తీయడం జరిగింది. దయచేసి గమనించండి. వెంటిలేషన్ కూడా క్లియర్గా ఒకసారి చూడండి ఎలా ఉంది ఏంటి అనేసి. పైన పాల్ సీలింగ్ కానీ ఈ హాల్లో స్పేస్ ఎంత విశాలంగా కనిపిస్తుందో అది కూడా గమనించండి. ఎంట్రన్స్గా హాల్ వచ్చింది, హాల్ చూస్తున్నాము. ఇది టీవీ యూనిట్ ఏరియా. కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్, చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్తో కట్టడం జరిగింది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత వెంటనే నచ్చుతుంది ఫ్రెండ్స్. మీరు ఈ అపార్ట్మెంట్ చూడటానికి కంపల్సరీ వెళ్తారు, అంత బాగుంటుంది. అందులోని రేటు ప్రతి సామాన్యుడు కొనుక్కోవడానికి అందుబాటులో ఉన్న రేటే కాబట్టి ప్రతి ఒక్కరూ కొనుక్కోవడానికి వెళ్తారు ఫ్రెండ్స్. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. బాగుంది కదా హాలు, చాలా విశాలంగా ఇచ్చాడు. సూపర్ డిజైన్ అనేసి చెప్పచ్చు. 100% లోన్ కూడా సదుపాయం కల్పించడం జరుగుతుంది. లోన్ మాత్రం కంపల్సరీ వస్తుంది ఫ్రెండ్స్. మీ ఎలిజిబిలిటీని బట్టి లోన్ కూడా వస్తుంది. చూడండి పైన పాల్ సీలింగ్ ఎంత సూపర్ డిజైన్ చేయడం జరిగిందో హాల్లో.
ఇప్పుడు వరకు హాల్ చూసాం కదా, ఇప్పుడు డైనింగ్ హాల్ చూద్దాము, ప్లస్ కిచెను, దాని తర్వాత దేవుడి గది కూడా చూద్దాము. ఇప్పుడు దేవుడి గది చూస్తున్నాము. ప్రతి గుమ్మానికి బ్లాక్ గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది, దయచేసి గమనించండి. దేవుడి గది కూడా చాలా పెద్దది ఇవ్వడం జరిగింది చూడండి, విశాలంగా కనిపిస్తుంది దేవుడి గది కూడా. దేవుడి గదిలో ఒక కిటికీ with safety window, safety grill వేయడం జరిగింది ఫ్రెండ్స్. దేవుడి గది తర్వాత కిచెన్ చూస్తున్నాము. క్లియర్గా ప్రతిదీ నేను మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్, దయచేసి చూడండి. ఇప్పుడు కిచెన్ కమ్ డైనింగ్ హాల్ కూడా చూస్తున్నాము. Dining hall plus kitchen, open kitchen ఎంత విశాలంగా కనిపిస్తుందో దయచేసి గమనించండి. కిచెన్ చాలా విశాలంగా ఉంది కదా, చాలా విశాలంగా ఉంది. మంచి డిజైన్ చేశారు కిచెన్లో కూడా. పైన పాల్ సీలింగ్ కూడా బాగుంది. ఎలక్ట్రికల్ వైరింగ్ వచ్చేసరికి పెనోలెక్స్ వాడడం జరిగింది. అన్ని బ్రాండెడ్ ఫ్రెండ్స్, టైల్స్ కానీ ఇది ఎలక్ట్రికల్ స్విచ్చెస్ కూడా లెగ్రాండ్ కంపెనీకి సంబంధించినవి. పెనోలెక్స్ వైరింగ్ వాడడం జరిగింది. చాలా బాగుంది కదా, విశాలమైన కిచెను. అందుకే ఎంతసేపు తీయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కిచెన్లోనే కదా మనకి ఎవరికైనా కావాలి ఇంట్లో నివసించాలి అనేసి అంటే కిచెన్లోనే హాయిగా మంచి నచ్చిన వంటకాలు వండుకుని సంతోషంగా జీవించడానికి కిచెనే అవసరం కాబట్టి దానికి యూటిలిటీ ఏరియా ఫ్రెండ్స్. కిచెన్ పక్క నుంచి ఒక ముఖద్వారం ఇవ్వడం జరిగింది, అది యూటిలిటీ ఏరియా. బాగుంది కదా kitchen. Very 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 big kitchen friends and very beautiful kitchen. కొత్త అపార్ట్మెంటు, కొత్త ఫ్లాట్లు అతి తక్కువ ధరలో దొరుకుతున్నాయి. 2 BHK flat friends, 2 గదులు, ఒక పెద్ద హాలు, ఒక పెద్ద కిచెను, ఒక పెద్ద దేవుడి గది, సూపర్ బ్యూటిఫుల్ ఇంటీరియర్. ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటమే వాడారు. ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కూడా ఒకసారి క్లియర్గా చూసేద్దాం ఫ్రెండ్స్. ఆ బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూసిన తర్వాత మీరు మరిన్ని వివరాల కోసం ఓనర్ని సంప్రదించండి. 2 BHK flat friends, 2 బెడ్రూమ్లు, 2 బెడ్రూమ్లకి కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. చూడండి, ఇది మెయిన్ మాస్టర్ బెడ్రూము, అది ఈస్ట్ ఫేసింగ్లో మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈస్ట్ ఫేసింగ్లో మాస్టర్ బెడ్రూము ఎంత విశాలంగా కనిపిస్తుందో, ప్లస్ వెంటిలేషన్ ఎలాగుందో కూడా క్లియర్గా గమనించండి. వెంటిలేషన్ వెరీ ఎక్సలెంట్ అనేసి చెప్పచ్చు. పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ చేశారు.
చాలా విశాలమైన గది అనేసి చెప్తున్నాను చూడండి. క్లియర్గా ఈ వీడియోలో తీయడం జరిగింది. ఇది డిటిసిపి లేఅవుట్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. డిటిసిపి లేఅవుట్లో డిటిసిపి లేఅవుట్ ఇది. ఇది ఎక్కడ ఉందంటే చీడిగా ఇంద్రపాలెం దగ్గర చీడిగా అనే ఏరియాలో ఉంది. కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఇంద్రపాలెం దగ్గర చీడిగా, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము. బాత్రూమ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వాల్ టైల్స్ అన్ని ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా అందంగా కనిపిస్తుంది బాత్రూము. దయచేసి గమనించండి. బాత్రూంలో కూడా వెంటిలేషన్ సూపర్గా ఉంది. ప్రతి ఐటమ్ ఫిక్స్ చేయడం జరిగింది. ప్లస్ అది బ్రాండెడ్ ఐటమ్సే బాత్రూంలో ఫిక్స్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. బాత్రూంలో కూడా ventilation excellent and super. Next ఇంకొక బెడ్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా గమనించేద్దాము. ఇది చీడిగా, ఇంద్రపాలెం దగ్గర చీడిగా, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. 2 BHK flat 1050 SFTలో ఈ ఫ్లాట్ అయితే కట్టడం జరిగింది. 1050 SFT, 1050 SFT friends. UDS వచ్చేసరికి 42 గజాలు ఇస్తున్నారు. కింద అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 40 గజాలు ఇస్తున్నారు. సారీ, 42 గజాలు ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 42 గజాలు ఇస్తున్నారు. కార్ పార్కింగ్ కూడా ఉంది. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇప్పుడు రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. రెండో బెడ్రూమ్ కూడా అస్సలు తిరగలేదు. విశాలమైన గది, వెంటిలేషన్ కూడా సూపర్గా ఉంది. అలాగే దాని అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడండి. ఇప్పుడు ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లే ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే 43 లక్షలు చెప్తున్నారు. అది ఫస్ట్ ఫ్లోరు. సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి 42 లక్షలు చెప్తున్నారు. అలాగే థర్డ్ ఫ్లోర్ వచ్చేసరికి 41 లక్షలు చెప్తున్నారు. ఈస్ట్ మరియు వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు అయితేనే ఉన్నాయి. 43 లక్షలు చెప్తున్నారు కాస్ట్. అది కూడా మాట్లాడుకునే అవకాశం మాత్రం కల్పించారు. మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు ఫ్రెండ్స్. దయచేసి గమనించండి. జాన్సన్ కంపెనీ లిఫ్ట్ కూడా వేయడం జరిగింది. చుట్టూ కూడా స్పేస్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో కట్టారు. చీడిగా, ఇంద్రపాలెం దగ్గర చీడిగా, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. 43 లక్షలు చెప్తున్నారు ఫ్లాటు. మాట్లాడుకోవచ్చు, రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. మంచి రెసిడెన్షియల్ ఏరియా.
ఎక్సలెంట్ గా ఉంది. ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే దయచేసి గమనించండి, డైరెక్ట్ ఓనర్నే సంప్రదించండి. చూడండి ఎంత మంచి రెసిడెన్షియల్ ఏరియా, ప్రశాంతంగా ఉంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ హాయిగా తాగొచ్చు. చూడండి, ఈ అపార్ట్మెంట్ ఆపోజిట్ లో రెసిడెన్షియల్ గా ఇండివిజువల్ బిల్డింగ్స్ అయ్యి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియాలో ఈ అపార్ట్మెంట్ కట్టడం చాలా అదృష్టం అనేసి చెప్పొచ్చు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. చాలా బాగుంది.